E P F పెన్షనర్లకు దాదాపు వెయ్యి రూపాయల పెన్షన్ ఇస్తున్నట్టు తెలుస్తుంది. కనీసం తొమ్మిది వేల పెన్షన్ కూడా లేకుండా వెయ్యి రూపాయలతో కాలం గడుపుతున్న ప్రభుత్వాన్ని నిందిస్తూ ఇక్కడ ఉద్యోగులు ఉన్నారు. వారిని అడిగి వారి కష్టాలు ఏంటో తెలుసుకుందాం. చెప్పండి.
ఈరోజు దేశవ్యాప్తంగా మేము సమ్మె చేయటం మూడు రోజులు తొమ్మిది పది పదకొండు తారీఖుల్లో ధర్నా చేయటం అనేది జరుగుతుంది. రెండు వేల పద్నాలుగు కంటే ముందు మన్మోహన్ సింగ్ గారి గవర్నమెంట్లో మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలు ఇవ్వడం అనేది జరిగింది. నైన్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి కూడా నాలుగు వందలు ఐదు వందలు పెన్షన్ ఉంది. మా డిమాండ్ ముప్పై సంవత్సరాలుగా కూడా కనీస పెన్షన్ పెంచాలి అనే దానికి మన మన్మోహన్ గారు మూడు వేల రూపాయలు ఇచ్చుకుంటూ వచ్చారు. ఆ మూడు వేల రూపాయలు ఇస్తారు, వెయ్యి రూపాయలు ఇచ్చారు. వెయ్యి రూపాయలు ఇస్తున్న క్రమంలో నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో తొంభై రోజుల్లో నా ప్రభుత్వం ఫామ్ అయిన వెంటనే తొంభై రోజుల్లో నేను మీకు మూడు వేల రూపాయలు ఇస్తాను అని చెప్పి చెప్పి కూడా పది సంవత్సరాలు దాటుతుంది. వారి టర్మ్ కూడా రెండు రెండు టర్ములు మూడో టర్మ్కి వచ్చినప్పటికి కూడా ఇంతవరకు పెన్షన్ పెరిగిన దాఖలాలు లేవు. వెయ్యి రూపాయల పెన్షన్తో ఈరోజు బ్రతకడం ఎంత కష్టం. కాబట్టి తొమ్మిది వేల రూపాయల పెన్షన్ విత్ డిఏ. అదే కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఏదైతే పిఆర్సీలు వస్తున్నాయి, డిఏలు వస్తున్నాయి, మరి అలాంటప్పుడు ఈపీఎఫ్ వాళ్ళు ఉత్పత్తిని సృష్టించిందే ఈపీఎఫ్ Pensioners, మరి వాళ్ళకి రాని పరిస్థితిలో ఉంది. ఈ రోజు కేంద్ర ప్రభుత్వ వైఖరి ఎలా ఉందంటే గరీబీ హఠావో అన్నది పోయి గరీబోంకో హఠావో అన్న పద్ధతిలో అన్ని పెన్షన్ల మీద కూడా ఈరోజు ఉక్కుపాదం పెట్టే దిశగా ఈపీఎఫ్ వాళ్ళకు తొమ్మిది వేల రూపాయల పెన్షన్ లేదు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు కూడా సిపిఎస్ అనేది పిఎఫ్ఆర్డిఏ చట్టం ద్వారా తీసుకొచ్చి వాళ్ళకు కూడా పెన్షన్ లేకుండా ఈరోజు రోడ్ల మీదకి లాగే పరిస్థితి ఉంది. రెండు వేల నాలుగున తీసుకొచ్చారు. అది పోయినాక ఇప్పటికీ ఇంకా గవర్నమెంట్కి ఆశ చావలేదు. అంటే పెన్షనర్ల వయసు పెరుగుతుంది, వీళ్ళు చనిపోవటం లేదు. కాబట్టి వీళ్ళు చనిపోవాలంటే పెన్షన్ లేకపోతే, తిండి లేకపోతే చనిపోతారు అనేది మరి ప్రభుత్వం ఏమన్నా భావిస్తుందా అనే ఆలోచన కూడా కలుగుతుంది. దాన్ని ఎందుకంటున్నామంటే మొన్న రెండు వేల ఇరవై ఐదు మార్చు బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు దొంగ బిల్లు పెట్టారు. ఆ వ్యాలిడేషన్ యాక్ట్ అనే కొత్త బిల్లు తీసుకొచ్చి రేపు ఇప్పుడున్న Pensioners ఎవరైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు ఉన్నారో వాళ్ళకి ఎయిత్ పిఆర్సీ నుండి పెన్షన్ లేకుండా వాళ్ళకి ఆ వ్యాలిడేషన్ యాక్ట్ కనుక అమల్లోకి వస్తే రేపు రాబోయే రోజుల్లో డిఏలు ఉండవు, అడిగే హక్కు ఉండదు, కోర్టుకు పోయే హక్కు కూడా ఉండదు. ఈ రకంగా ఉన్న పెన్షన్ మీద కూడా ఉక్కుపాదం పెడుతుంది. ఓవరాల్గా చూస్తే ఇప్పుడున్న ప్రభుత్వానికి పెన్షన్ నుంచి, పెన్షన్ బాధ్యత నుంచి యాక్ట్ ఫార్టీ వన్ చట్టం ప్రకారంగా వృద్ధుల సంరక్షణ బాధ్యత ఉంది. కనీసం ఆ బాధ్యతను దృష్టిలో పెట్టుకొని కూడా బ్రతకడానికి అవకాశం ఇవ్వకుండా వెయ్యి రూపాయలు అంటే రోజుకు ముప్పై మూడు రూపాయలు ఉంది. నీతి ఆయోగ్ ఏదైతే చెప్పిందో కనీస దారిద్ర్య రేఖకి దిగువ అంటే పట్టణంలో ఉన్న వాళ్ళు అరవై ఏడు రూపాయలు దారిద్ర్య రేఖ దిగువ ఉన్నవాళ్ళు, గ్రామాల్లో ఉన్న వాళ్ళు యాభై ఎనిమిది రూపాయలకి దరిద్రం దిగువ రేఖ ఉన్నవాళ్ళు. అలాంటిది దేశవ్యాప్తంగా ముప్పై ఏడు లక్షల మంది మేము ఈపీఎఫ్ పెన్షనర్లు ఉన్నామంటే దారిద్ర్య రేఖకు దిగువలో ఉన్నాము. మరి ఇప్పుడు ఆర్థికంగా అమెరికా, చైనా తర్వాత మూడవ దేశంగా అభివృద్ధి చెందుతున్న దేశం, ఆర్థికంగా అభివృద్ధి చెందే దేశం అని చెప్పి ఎన్నో ప్రగల్భాలు పలుకుతూ ఎన్నో డామరికాలు పోతున్న ఈ ప్రభుత్వానికి కనీస పెన్షన్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి, లేని పక్షంలో రేపు రైతు రైతు చట్టాలు రద్దు కొరకు రైతులు ఢిల్లీ చుట్టూ ఎలా చేశారో అదే రకంగా మాకు జాతీయ స్థాయిలో కూడా పెన్షన్ సంఘాలన్నీ కలిసి, అలాగే కార్మిక సంఘాలన్నీ కూడా కలుపుకొని రేపు రాబోయే రోజుల్లో ఉన్న ప్రభుత్వానికి బుద్ధి చెప్పే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మోడీ గారు అర్థం చేసుకొని రోడ్డు మీదకి వచ్చిన వృద్ధులకి న్యాయం చేస్తూ తొమ్మిది వేల పెన్షన్ ఇవ్వాలి. అలాగే రైల్వే రాయితీలు, రైల్వే టికెట్ల రాయితీలు ఇవ్వాలి. అలాగే హెల్త్ కార్డ్స్, కనీసం ఆరోగ్య భద్రత కూడా కల్పించాలి. కనీస నిత్యావసర వస్తువులైనా కనీస ధరకి మాకు ఇవ్వాలి, ఇచ్చే సదుపాయం కల్పించాలి. లేని పక్షంలో ఒకటి ఉంది, కనీసం ఆత్మహత్య చేసుకోవడం కూడా చట్టరీత్యా నేరం అన్నారు. కనీసం ఆత్మహత్య చేసుకునే అవకాశం అది కూడా కల్పించే దిశగానన్నా ఉండాలి. కాబట్టి ఏదనేది ప్రభుత్వం మాకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి ఈ ధర్నా శిబిరం నుంచి, అలాగే మేము రేపు పన్నెండో తారీఖున జరగబోయే జాతీయ స్థాయి సమ్మెలో కూడా మేము అందరం కూడా పాల్గొంటున్నాం. టాప్రాగా Telangana all pensioners and retired persons association జాతీయ స్థాయిలో All India Coordination Committee of E P F pensioners అనుబంధంగా ఉన్నాం. జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వ pensioners N C C P National Coordination Committee of Pensioners దానికే అనుబంధంగా ఉన్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ సంఘమైన All India State Government Pensioners Federation కూడా అనుబంధంగా ఉన్నాం. జాతీయ స్థాయి పోరాటాలతో పాటు ఇక్కడ కూడా హైదరాబాద్లో రేపు జరగబోయే తెలంగాణ పోరాటాలన్నిటికి కూడా మేము రేపు పన్నెండో తారీఖు అన్ని పెన్షన్ సంఘాలు కూడా పాల్గొంటున్నాం. టాప్ రంగంలో పనిచేసే అన్ని పెన్షన్ సంఘాలు పాల్గొంటున్నాం. ధర్నాన్ని విజయవంతం చేస్తాం. మోడీని గద్దె దింపడమా, మా పెన్షన్ రాబట్టుకోవడమా అనేది తెలుసుకునే దిశగా ప్రయాణం చేస్తున్నాం అని చెప్పి చెప్తున్నాం, తెలియజేస్తున్నాం.
అయ్యా చేతులెత్తాలా? వర్ధిల్లాలి పెన్షనర్ల ఐక్యత, వర్ధిల్లాలి పెన్షనర్ల ఐక్యత. చెల్లించాలి కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు, చెల్లించాలి కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు. లేచి నిలబడండి, లేచి నిలబడండి. చెల్లించాలి కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు, చెల్లించాలి కనీస.